ప్రహ్లాదుడు అత్యద్భుతమైన మనోవికాసం పొంది అది లేని తండ్రికి, తండ్రి వంటి వారికి, విష్ణుభక్తి లేని వారి దౌర్భాగ్యాన్ని ఇలా వివరిస్తున్నాడు. అంధేందూదయముల్ మహాబధిర శంఖారావముల్ మూక సద్గ్రంథాఖ్యాపనముల్ నపుంసకవధూకాంక్షల్ కృతఘ్నావళీ బంధుత్వంబులు భస్వహవ్యములు లుబ్ధద్రవ్యముల్ క్రోడ సద్గంధంబుల్ హరిభక్తి వర్జితుల రిక్త వ్యర్థ సంసారముల్. ఆ ఆ. శ్రీహరియందు భక్తి లేని వారి బ్రతుకులు ఒట్టి పనికిమాలినవి. అవి ఎటువంటివంటే గ్రుడ్డివాని ఎదుట చంద్రుడు ఉదయించడం, అరిచి గీపెట్టినా వినపడని చెవిటివానికి శంఖనాదం చేయడం, మూగవానిని గొప్ప వేదాంత గ్రంథాలను బోధించమనడం, పేడివానికి ఆడువారిపై కోరిక పుట్టడం, చేసిన మేలు సుఖంగా మరిచిపోయి ద్రోహం చేయడానికి వెనుకాడని వారితో చుట్టరికాలు చేయడం, బూడిదలో హోమద్రవ్యాలను కుమ్మరించటం, పిసినిగొట్టులకు సంపదలు దొరకడం, పందులకు మంచి గంధాలను అందించడం వంటివి.